హలో ఫ్రెండ్స్, పచ్చపెసలతో గారెలు మీరు కూడా ఎప్పుడన్నా వండుకునే ఉంటారండి. అయితే పచ్చపెసలతో గారెలు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో వండామండి. అయితే సెలవులకైతే వచ్చాము మేము. ఇక్కడ పచ్చ పెసలతో గారెలు టిఫిన్ అయితే చేశారు. పచ్చ పెసలు, దానికి కావాల్సింది కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. అవి నైటే నానబెట్టి శుభ్రంగా కడిగి గ్రైండర్లో వేశారండి. అందులోనే పచ్చిమిర్చి, అల్లం అవి కూడా పేస్ట్గా చేసి ఆ పేస్ట్ మిక్సీలో పట్టి వేశారండి. మా అమ్మ మా మరదలు ఇద్దరు కలిసి గారెలు వండారు. నేను సెలవులకు వచ్చిన తర్వాత వచ్చానని ఇక్కడ టిఫిన్కి అయితే టిఫిన్ అయితే గారెలు చేశారు. అందులో ఉల్లిపాయలు కూడా కట్ చేసి తగినంత ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసి మిక్స్ చేస్తున్నారండి. అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత జీలకర్ర జీలకర్ర కూడా వేయాలి. బాగా కలుపుకోవాలండి. ఈలోపు పక్కన ఆయిల్ అయితే హీట్ అవుతుంది. పచ్చ పెసలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. మినపప్పు కంటే పచ్చ పెసలు హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. పక్కన ఆయిల్ అయితే హీట్ అవుతుంది. అయితే చిన్న ప్లేట్ బోర్లు ఇచ్చి దాని మీద కవర్ పెట్టుకుంది మా అమ్మ. దాంట్లో అట్లాగా మామూలు మిరపగారెలు చేసినట్టే సేమ్ పచ్చ వీటితో గారెలు చాలా బాగున్నాయండి. పచ్చ పెసలతో గారెలు టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి, అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. సేమ్ ఈ గారెలు వండుకున్నట్టే, కాకపోతే ఇది హెల్త్కి అయితే పచ్చ మామూలు మినపప్పు గారెల కంటే హెల్త్కి ఇవి చాలా మంచిది. అలసంద గారెలు కానీ పచ్చ పెసలు గారెలు కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. సేమ్ ఇలానే మనం మిరపగారెలు ఎలా అయితే వండుకుంటామో అలానే వండుకోవాలి. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిట్కా ఏంటంటే ఒక చిన్న మనం గారె ఎంత అయితే ఉంటుందో అంత చిన్న ప్లేట్ అయితే బోర్లు ఇచ్చి దాని మీద కవర్ పెట్టి గారెలు చేసుకోండి, బాగా రౌండ్గా వస్తాయి. దీనికి కూడా మధ్యలో చిన్న హోల్ పెట్టుకుంటే లోపలంతా ఉడుకుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ వీటితో పచ్చ పెసలతో మనం మొలకెత్తిన విత్తనాలు కూడా రెడీ చేసుకున్నా అవి తిన్నా కానీ చాలా మంచిది హెల్త్కి. అవి చేయాలంటే నైట్ పెసలు నానబెట్టి.